Hello brothers and sisters, welcome to our channel. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్స్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. అందులో భాగంగా చాలామందికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే గతంలో రీఅసెస్మెంట్కి వెళ్ళారో అందులో ఎవరికైతే టెంపరీ డిజేబిలిటీ అని కానీ, లేదా బిలో ఫార్టీ పర్సెంట్ అని కానీ అని డాక్టర్లు వెరిఫై చేసి సదరం పోర్టల్లో నమోదు చేస్తే అలాంటి వారికి పెన్షన్ తొలగించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మనకి దివ్యాంగుల సోదరులకి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో నోటీసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు మీ ఎవరైనా మేము అర్హులం అని మీరు భావించినట్లయితే గవర్నమెంట్కి విత్ ఇన్ థర్టీ డేస్లో అప్పీల్ చేసుకోమని చెప్పేసి కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. సో చాలామంది అప్పీల్ కూడా చేసుకో ఉన్న చేస్తూ ఉన్నారు. సో ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. కీలక నిర్ణయం అంటే ఆయన నోటీసులు వెనక్కి తీసుకోవాలి అనే నిర్ణయం. అసలు నోటీసులు ఎవరికి ఇచ్చారు, ఎవరు నోటీసులు వెనక్కి తీసుకుంటా ఉన్నారు, ఏవి బోగస్ సర్టిఫికేట్స్కి నిర్ధారిస్తూ ఉన్నారు, ఏవి జెన్యున్ పెన్షనర్కి నిర్ధారిస్తూ ఉన్నారు అనేది మన వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు తెలిసిన విషయమే, రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే పెన్షన్స్ ఉన్నాయో దివ్యాంగుల పెన్షన్స్, మనము ముందుగా అంటే జనవరి నుంచి కూడా ఈ పెన్షన్స్ని తనిఖీ చేస్తూ ఉన్నాము. తనిఖీ చేస్తున్నప్పుడు అటు జిల్లా ఆసుపత్రికి కానీ, ఇటు ఏరియా ఆసుపత్రికి కానీ, అలాగే కొన్ని కొన్ని స్పెసిఫిక్ హాస్పిటల్స్లో ఈ యొక్క సదరం రీవెరిఫికేషన్ జరిగింది. సో ప్రతి ఒక్కరికి నోటీస్ వన్ ఇచ్చారు. నోటీస్ వన్ ఇచ్చినప్పుడు ఆ నోటీస్ వల్ల వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకున్నారు. చేయించుకున్న వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే అందులో అనర్హులు అని తేలిందో వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఓకే, బాగానే ఉంది. మరి గతంలో నోటీసులు ఇచ్చిన సదరం రీవెరిఫికేషన్ వెళ్ళని వారి పరిస్థితి ఏంటి అని మీరు అడిగినట్లయితే, గతంలో మనం నోటీసులు ఇచ్చి రీఅసెస్మెంట్కి వెళ్ళని వారికి నోటీస్ టూ ఇష్యూ చేయడం జరిగింది. అది ఈ నెల పద్దెనిమిది, పదమూడు, ఇరవై రెండు తారీఖుల్లో కూడా వారికి నోటీస్ టూ ద్వారా మళ్ళీ రీఅసెస్మెంట్కి వెళ్ళారు. ఎందుకంటే ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళలేదో వాళ్ళకి ఆగస్ట్ ఫస్ట్న పెన్షన్ని తాత్కాలికంగా హోల్డ్ చేయడం జరిగింది. పెన్షన్ ఇవ్వాల ఆగస్ట్ ఫస్ట్న వారికి సిక్స్ థౌజండ్ ఇవ్వాల. ఎందుకనంటే వాళ్ళు బయోమెట్రిక్ వేసినప్పుడు not attended reassessment అని ఒక మెసేజ్ రావడం జరిగింది. తద్వారా వాళ్ళకి మనం పెన్షన్ అమౌంట్ ఇవ్వలేకపోయాం. ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ మళ్ళీ షెడ్యూల్ అవ్వడం జరిగింది, మళ్ళీ వాళ్ళు రీవెరిఫికేషన్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఎవరైతే ఎలిజిబుల్ అని తేలిందో వాళ్ళకి సెప్టెంబర్ ఫస్ట్న ఆగస్ట్ ఆరు వేలు, సెప్టెంబర్ ఫస్ట్ ఆరు వేలు, మొత్తం పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అదొక కాన్సెప్ట్. ఇప్పుడు సెకండ్ కాన్సెప్ట్ ఏంటంటే, గతంలో రీఅసెస్మెంట్కి వెళ్ళారు, సదరం పోర్టల్లో ఫార్టీ పర్సెంట్ కంటే బిలో వేశారు, ఆర్ మీకు సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ ఉన్న సదరంలో టెంపరీ డిజేబిలిటీ అని వేశారు. ఈ రెండు కేసెస్లో కూడా పెన్షన్స్ని నిలుపుదల చేయడం జరిగింది. ఓకేనా, అంటే రద్దు చేయడం జరిగింది. రద్దు చేస్తున్నట్టు నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. అందులో ఎవరైనా అర్హులు ఉంటే అప్పీల్కి వెళ్ళారు. ఇప్పుడు అసలు కాన్సెప్ట్ ఏంటంటే, మనకి గవర్నమెంట్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇంతకు ముందు ఉన్న నోటీసులో ఇప్పుడు పెన్షన్ రద్దు చేస్తున్నట్టు మనం ఎవరికి నోటీస్ ఇచ్చాం అనే క్లారిటీ మీకు రావాలి. పెన్షన్ రద్దు చేస్తున్నట్టు ఆగస్ట్ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ ఫస్ట్ నుంచి వీరికి పెన్షన్ అమౌంట్ రాదు అని ఎవరికి నోటీస్ ఇచ్చారు అంటే, మళ్ళీ చెప్తున్నా, గతంలో ఎవరైతే రీఅసెస్మెంట్కి పంపించారో అక్కడున్న డాక్టర్లు వెరిఫై చేసి ఆ సదరం పోర్టల్లో బిలో ఫార్టీ పర్సెంట్ అంటే నలభై శాతం కంటే తక్కువ ఉందని, అలాగే కొంతమందికి యాభై యాభై ఐదు అరవై శాతం ఉన్న పెన్షన్ మళ్ళీ రద్దు చేయడం జరిగింది. వాళ్ళు ఎవరంటే వాళ్ళు సదరం సర్టిఫికేట్లో టెంపరీ డిజేబిలిటీ అని ఉంటుంది. ఎస్, టెంపరీ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి according to SERP guidelines and pension guidelines ప్రకారం టెంపరీ అంటే తాత్కాలిక వైకల్యం ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇవ్వకూడదు. అది రూల్, అది యాక్చువల్ రూల్. అది టెంపరీ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వకూడదు అనేది. మరి ఫార్టీ పర్సెంట్ కంటే బిలో ఉంది, మళ్ళీ వారి పరిస్థితి అంటే అంటే వాళ్ళు టెంపరీ డిజేబిలిటీ వాళ్ళు ఉంటారు, పర్మనెంట్ డిజేబిలిటీ వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఒక పెన్షన్ రావాలి అంటే పెన్షన్ రావాలంటే ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ ఆర్ ఎబో అంటే నలభై శాతం అంతకంటే ఎక్కువ డిజేబిలిటీ ఉండాలి, అలాగే పర్మనెంట్ డిజేబిలిటీ ఉండాలి. ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ బేస్ చేసుకునే పెన్షన్స్ని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీటిలో మార్పులు చేశారు. ఎలాంటి మార్పులు? సీఎం గారు ఏం చెప్పారంటే, ఫార్టీ పర్సెంట్ కంటే చెప్తున్నా మళ్ళీ చూడండి, నలభై శాతం కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా టెంపరీ డిజేబిలిటీ ఉంటే వాళ్ళకి పెన్షన్ ప్రతి నెల ఇచ్చేసేయమన్నారు. అంటే నోటీసులు క్యాన్సిల్ చేశారు అక్కడ. అంటే నోటీసులు ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసేసుకోవాలి. ఎవరికి ఎవరికండి? ఫార్టీ పర్సెంట్ అంటే నలభై శాతం అంతకంటే ఎక్కువ ఉండి వాళ్ళు టెంపరీ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి. ఓకే, మళ్ళీ నోటీసులు దేనికి సంబంధించి క్యాన్సిల్ చేశారంటే రెండు కేటగిరీస్, మెంటల్ ఇల్నెస్, మెంటల్ రిటార్డేషన్లో కూడా ఎయిటీన్ ఇయర్స్ ఎవరైతే అంటే లోపు ఉన్నారో వాళ్ళకి కూడా వాళ్ళ యొక్క పెన్షన్స్ని నోటీసులు ఏమైనా ఉంటే వాటిని నిలుపుదల చేసేయమన్నారు. ఎవరికి? M I M R, mental illness, mental retardation, eighteen years లోపు ఉన్న వాళ్ళకి వాళ్ళకి కూడా. అంటే ఈ రెండు కేసులు కూడా నోటీసులు పనిచేయవు, రద్దు రద్దు పెన్షన్ అంటే వాళ్ళకి నెక్స్ట్ మంత్ పెన్షన్ కంటిన్యూ అవుతుందని అర్థం. రెండు కేసులు, ఏ రెండు కేసులు? నలభై శాతం కంటే ఎక్కువ టెంపరీ డిజేబిలిటీ ఉంటే వాళ్ళకి పెన్షన్ కంటిన్యూ అవుతుంది. ఎంఐఎంఆర్ ఉండి ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకు కూడా పెన్షన్ కంటిన్యూ అవుతుంది. మరి పెన్షన్ అనేది ఎవరికి క్యాన్సిల్ అవుతుంది అంటే మనకి నలభై శాతం కంటే తక్కువ ఉంటే ఒకటే రూలు, మీ మీ యొక్క సదరన్ సర్టిఫికేట్లో నలభై శాతం కంటే అంటే ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ అంటే ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది ఈ లెవెల్లో దిగుతూ ఉంటే లోపులో ఉంటే మీకు పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది. మరి ఈ సమయంలో ఏం చేయాలి? మళ్ళీ మనం చెప్పుకున్నట్టు ఈ ఎంపీడీఓ గారు రూరల్ అయితే రూరల్ అయితే ఎంపీడీఓ గారు లాగిన్లో, అర్బన్ అయితే మున్సిపల్ కమిషనర్ గారు లాగిన్లో మనం అప్పీల్ చేసుకోవాలి. సో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కరు కూడా అప్పీల్ చేయడం జరిగింది.
ఇక్కడ ఎవరు అప్పీల్ చేయడానికి అవకాశం ఉన్నా చేసుకోరు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ పదిహేను వేలు పెన్షన్ తీసుకుంటా ఉన్నారు హెల్త్ పెన్షన్, వాళ్ళకి ఆరు వేల రూపాయలు కన్వర్ట్ చేయడం జరిగింది, ఆరు వేల రూపాయలుగా. ఓకేనా? ఇలా ఆరు వేల రూపాయలు కన్వర్ట్ చేసిన పెన్షన్స్ని ఎవరైతే ఉన్నారో ఆ పెన్షనర్ మ్యాక్సిమం అప్పీల్కి వెళ్ళడు. ఎందుకంటే అతనికి అసలు పదిహేను వేలు పెన్షన్ రావాలి అంటే ఆ యొక్క సదరన్ సర్టిఫికేట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే అబోవ్ ఉండాలి, పర్సెంట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎనభై ఐదు శాతం అంతకంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉండాలి, పర్మనెంట్ డిజేబిలిటీ అని ఉండాలి, అలాగే అక్కడ category of disability locomotor orthopaedic అని ఉండాలి, అదేవిధంగా సబ్ డిజేబిలిటీ మస్కులర్ డిస్ట్రోఫీ కానీ, ఏమంటే muscular dystrophy M D muscular dystrophy కానీ, అలాగే మనకి యాక్సిడెంట్ విక్టిమ్స్ అని కానీ, అలాగే పీపీఆర్పి పోలియోకి సంబంధించి పీపీఆర్పి కానీ, అంటే వీళ్ళందరూ కూడా బెడ్ రిడెన్ వీల్ చైర్లో ఉండేవాళ్ళు. ఇలాంటి వాళ్ళకి హెల్త్ పెన్షన్స్ పదిహేను వేలు ఇస్తారు. ఇలా చాలామంది గతంలో ఐదు వేలని ఆటోమేటిక్గా ఆ పెన్షన్ అప్లై చేయకుండానే ఐదు వేలని పదిహేను వేలు చేసేశారు. సో వాళ్ళు మ్యాక్సిమం ఇనెలిజిబుల్ ఉన్నారని గవర్నమెంట్ నిర్ధారించి వాళ్ళ పెన్షన్స్ని పదిహేను వేలు ఆరు వేలు చేసింది. ఇందులో చాలామంది అప్పీల్కి వెళ్ళకపోవడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి తెలుసు, అంటే పనికి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, దాని గురించి మాట్లాడుతున్నాను. అంటే నడిచి వెళ్ళే వెళ్ళే వాళ్ళు ఉంటారు, పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు కూడా వీల్ చైర్ మీద కానీ బెడ్ మీద కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పీల్కి వెళ్ళొచ్చు. మ్యాక్సిమం ఈ పదిహేను వేలకి కన్వర్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఓకే, హెల్త్ పెన్షన్స్ పక్కన పెట్టేస్తే ఇంకా డిజేబుల్ పెన్షన్స్. డిజేబుల్ పెన్షన్స్లో కూడా ఆరు వేల రూపాయలని నాలుగు వేలుగా కన్వర్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ. సెప్టెంబర్ నుంచి నాలుగు వేలు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎవరు అంటే ఆల్రెడీ ఎవరైతే అరవై సంవత్సరాలు పైబడి ఉన్నారో, ఎవరు ఎవరిలో ఆరు వేలు పెన్షన్ తీసుకుంటున్న వారిలో, పెన్షన్ రద్దు అయిన వారిలో, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. పెన్షన్ ఎవరైతే మనం నోటీస్ రద్దు చేసినట్టు ఆరు వేల రూపాయలు ఇచ్చాము డిజేబుల్ పెన్షన్, వారిలో అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఆరు వేలు నాలుగు వేలుగా కన్వర్ట్ అయిపోయింది. అంటే పెన్షన్ రద్దు అవ్వలేదు, ఆరు వేలకి బదులు నాలుగు వేలు ఇస్తారు సెప్టెంబర్ ఒకటి నుంచి. ఎవరికి? ఆ డిజేబుల్ పెన్షన్స్లో అరవై సంవత్సరాలు దాటిన వారికి. ఇటీవల అంటే నిన్న ఈరోజు ఈ రెండు రోజుల్లో అలాగే వాళ్ళలో ఆ డిజేబుల్ పెన్షనర్స్లో ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఉమెన్ వాళ్ళు భర్త చనిపోతే, అంటే భర్త చనిపోతే అంటే విడో పెన్షనర్ అవుతారు కదా ఆ ఉమెన్, డిజేబుల్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో అవుతారుగా, వాళ్ళకి కూడా నిన్న వాళ్ళ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, భర్త యొక్క ఆధార్ తీసుకొని వాళ్ళకి కూడా సెప్టెంబర్ ఒకటి నుంచి వాళ్ళకి కూడా సెప్టెంబర్ ఒకటి నుంచి వితంతు పెన్షన్గా కన్వర్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డీటెయిల్స్ కూడా తీసుకున్నారు ఆల్రెడీ. అంటే వీళ్ళకి కూడా సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తారు. ఎవరు ఎవరైతే వికలాంగుల పెన్షన్స్ తీసుకుంటా ఉండి పెన్షన్ రద్దయి రద్దయి రద్దయిన వారిలో విడోస్ ఉంటే వాళ్ళు కూడా నాలుగు వేలు ఇస్తారు. ఆ వాళ్ళలో అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఓఏపీ పెన్షన్ ఇస్తారు. అలాగా ఆరు వేల పెన్షన్స్లో నాలుగు వేలు పెన్షన్గా కన్వర్ట్ చేయడం జరిగింది ఓఏపీగా, విడో పెన్షన్స్గా. పదిహేను వేల రూపాయల్లో వాటిని హెల్త్ పెన్షన్స్ నుంచి డిజేబుల్ పెన్షన్స్గా ఆరు వేల రూపాయలు కన్వర్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఎవరికైతే ఫార్టీ పర్సెంట్ కంటే అబోవ్ ఉండి టెంపరీ డిజేబిలిటీ ఉన్న వాళ్ళు పెన్షన్స్ని వెనక్కి తీసుకున్నారు. ఎంఐఎంఆర్లో కూడా ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలు కూడా పెన్షన్ క్యాన్సిల్ చేసుకున్నారు. ఇదండి ఇన్ఫర్మేషన్, ఇదండి actual genuine information. Okay, so మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు డౌట్స్ని కామెంట్ చేయండి, మరి వీడియో చేయడానికి ట్రై చేస్తాను నేను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. చాయ్.